Gireddy multi speciality hospital and house ఈరోజు opening చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, పెద్దలు, బంధువులు, మిత్రులు, డాక్టర్లు, తోటి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, చిన్ననాటి ఫ్రెండ్స్ అండ్ మా ఉపాధ్యాయులు, మా గురువు గారైనటువంటి డాక్టర్ మోహన్ దాస్ సార్ గారు, KIMS neuro physician, head of the department, ఈరోజు రావడం జరిగింది కామారెడ్డికి. ఈరోజు ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి అభినందించినందుకు చాలా ధన్యవాదాలు. ఈరోజు ఈ hospital multi speciality hospital అని పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి న్యూరో అండ్ కంటి సంబంధించిన వ్యాధులకి కాకుండా మిగతాయి కూడా త్వరలోనే పెట్టాలని అనుకుంటున్నాను. కొద్ది రోజుల్లో మోస్ట్లీ ఈ కామారెడ్డి ప్రాంత ప్రజలకి మల్టీ స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి తీసుకొద్దామని ఆలోచిస్తున్నాను, తీసుకొస్తాను కూడా. దీనికి అందరూ సహకారం కావాలి. ఈ సదుపాయాన్ని కూడా ప్రజలు, మన కామారెడ్డి ప్రాంత ప్రజలు, డిస్టిక్ ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీడియా బృందానికి కూడా ధన్యవాదాలు. మీ వచ్చిన ప్రముఖులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనం ఈరోజు ఈ కొత్త గృహం అంటే హాస్పిటల్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. పాత hospital నుంచి ఈ కొత్త హాస్పిటల్కి నియర్ పాత బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఈ గిరెడ్డి మల్టీ స్పెషాలిటీ hospital shift చేయడం జరిగింది ఈరోజు. ఈ హాస్పిటల్లో ఇంతకుముందు విధంగానే మనము చాలా వరకు పేషెంట్స్కి హైదరాబాద్ వెళ్లకుండా కామారెడ్డిలోనే చాలా అరుదైన ప్రాబ్లం డిసీజెస్కి కూడా మనం ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా మంది పేషెంట్స్ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు కూడా రావడం జరిగింది. వాళ్ళ పేషెంట్స్ కూడా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు అదేవిధంగా ముందు ముందు రానున్న రోజుల్లో కూడా కామారెడ్డిలోనే వీలైనంత వరకు అన్ని రకాల వైద్య సదుపాయాలు నెలకొల్పుతానని చెప్తున్నాను. దీన్ని మీరు కూడా అందరూ ఈ సదుపాయాలను వినియోగించుకోగలరని కోరుతున్నాను.
నేను గిరిడి హాస్పిటల్లో ఆప్థల్మాలజిస్ట్, I డాక్టర్ని. మా కొత్త హాస్పిటల్లో మేము అందించే ఎక్స్ట్రా సేవలు ఉచిత క్యాటరాక్ట్ సర్జరీ, అంటే మోతిబిందు ఆపరేషన్ అనమాట. ఓన్లీ ఎక్స్ట్రాగా లెన్స్కి కాస్ట్ మాత్రమే తీసుకొని ఉచితంగా క్యాటరాక్ట్ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా మెరుగైన సేవలు, క్యాటరాక్టే కాకుండా గ్లౌకోమా, ఇంకా కూడా రెటినా సర్జరీస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది.